క్యారేజ్ కట్టి స్కూల్కి వెళ్ళమంటే ఎక్కడికి వెళ్ళేవాడు అయ్యా నువ్వు?
ఉమ్?
ఆ.
ఐదు గిన్నెల క్యారేజ్ పెట్టుకొని వెళ్ళి శుభ్రంగా తినేసి
చెప్.
ఫస్ట్ అవరే ఉండేది, సెకండ్ అవర్ సినిమా, మధ్యాహ్నం మళ్ళీ ఈవినింగ్ ఫస్ట్ అవర్, తర్వాత గోయింగ్.
ఫస్ట్ ఏ సినిమా
మధ్యాహ్నం సినిమా ఉండదు, క్యారేజ్ పట్టుకొని ఇంటికి పోవడమే.
అది? ఫస్ట్ అవర్లో అటెండెన్స్ కోసం ఉండేవాడంట స్కూల్లో మా ఆయన. ఎంత అప్పట్లోనే ఇన్ని తెలివితేటలు ఎలా అండి మీకు అసలు? ఆ?
అప్పట్లోనే రికమెండేషన్ ఎమ్మెల్యే రెండు సార్లు చదవటం సిక్స్త్ క్లాస్. ఇంగ్లీష్ అమ్మాయిని చేసుకుందాం అనుకున్నాను నేను అమెరికా పోయి.
అది సార్ అసలు మ్యాటరు. అసలు ఆ ముసి అసలు ఆ ముసి ముసి నవ్వులు చూసా. అరే హలో ఎవ్రీవన్, నేనైతే ఫైనల్గా మా హేమంత్ tenthclass books అయితే కొన్నా. బా ఎక్స్పీరియన్స్ చేసా ఇవాళ. ఈ ఈ బిల్స్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ నేను ఫైవ్ ఫార్టీకి స్కూలు మామూలుగా వదిలేస్తారనమాట. నేనైతే ఫైవ్ ట్వంటీకి వెళ్ళి ఫైవ్ ఫార్టీ దాకా ఆవిడతో వాదిచ్చా, ఎందుకు ఆ బుక్స్, ఏం చేస్తారు ఆ బుక్స్, దానివల్ల యూజ్ ఏంటి, అన్ని నోట్స్లు ఏంటి, ఆ బుక్స్ అన్ని ఎప్పుడు మొయ్యాలి ఏంటి, ఎన్ని రకాలుగా వాదించాలో అన్ని రకాలుగా వాదించా. ఫైనల్గా బిల్లు నా చేతిలో పెట్టి డబ్బులు కడితే బుక్స్ ఇస్తానంది. డబ్బులు ఎంత అయ్యి ఉంటాయి ఎనీ గెస్? అంటే ఆల్రెడీ మీరు పే చేసేసి మీ స్టేజెస్ అయిపోయిన వాళ్ళకైతే ఆ బాధ పాపం తెలుసు. నేను ఇంకా ఇప్పుడు స్టార్టింగ్ పడుతున్నాను కదా, నిజంగా అనిపించింది. మా నాన్న అప్పుడు మమ్మల్ని నలుగురు పిల్లల్ని కని మాకు చదువులు చెప్పించి తిండి పెట్టించి మాకు పెళ్ళిళ్ళు చేసి ఇంత చేస్తే, అదే మనిషి ఇప్పుడు కానీ ఆ నలుగురిని కనుంటే ఏమైపోయేవాడా అని ఒక క్షణం భయం వేసింది నాకు. అసలు లిటరల్లీ చెప్తున్నా నేనైతే, అంటే తట్టుకోలేకపోయా అంత అంత ఫీజు. మా ఆయనకేమో చెప్తే అర్థం కాదు, కొడుకు మంచి స్కూల్లో చదువుకోవాలి, బాగా చదువుకోవాలి అంటాడు. నేనేమో అలా కాదు, నాకు డబ్బులు ఖర్చు పెట్టడం అంటే మహా ఏడుపు వస్తుంది డబ్బులు ఖర్చు పెట్టడం అంటే. ఇవాళ వాడు బుక్స్ చూస్తే ఈ బిల్స్ పట్టుకొని అరగంట నుంచి ఏమి రావు తిరిగి, ఇందులో ఏమి రావు. ఇంకా ఫైనల్గా అంట త్రీ టర్మ్స్ ఉంటాయంట, మళ్ళీ ఆ త్రీ టర్మ్స్ బుక్స్ కూడా ఇస్తారంట. మళ్ళీ నేను చెప్పంగానే అడిగిన క్వశ్చన్ ఏంటో తెలుసా, మళ్ళీ డబ్బులు కట్టాలా? ఆ టర్మ్స్ బుక్స్ ఇస్తానంటే మళ్ళీ డబ్బులు కట్టాలా మేమని అడిగా లిటరల్లీ. అసలు ఏంటండి చదువులేనా, చదువుతారా ఇవన్నీ? లాస్ట్ ఇయర్ నోట్స్లే కంప్లీట్ అవ్వలేదు, వాటినే ఈ ఇయర్ మళ్ళీ స్టార్టింగ్లో యూజ్ చేశాడు రఫ్ నోట్స్గా. రఫ్ నోట్స్లే, మళ్ళీ నువ్వు ప్రాపర్ నోట్స్లు, సబ్జెక్ట్ నోట్స్లు కాదు.
దుడ్డు పెట్టా పెట్టా
పెట్టావా? దేనికి పెట్టావురా?
కంప్యూటర్
కంప్యూటర్కి ఒక్కటి పెట్టాడంట, మిగిలిన అన్నీ రఫే. అంటే మళ్ళీ యాక్సెప్ట్ చెయ్యరంట, అదేంటో మరి. మళ్ళీ బయట కొనుక్కోకూడదు, అదేంటో మరి. టెక్స్ట్ బుక్లో ఆల్రెడీ ఎంత ఆ రోజు పెట్టింది మనం?
Thousand fifty.
Thousand ఫిఫ్టీయా టూ థౌజండా?
Thousand nine hundred nine fifty అన్ని బుక్స్ అయితే తెలుగు ఒకటి హండ్రెడ్.
సో ఆల్రెడీ టెక్స్ట్ బుక్లు అన్నీ కొనేసాను నేను. అంటే మాకు వన్ మంత్ జనవరిలో ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఫిబ్రవరి ఫిబ్రవరి స్టార్టింగ్ నుంచి టెన్త్ స్టార్ట్ అయింది. టెక్స్ట్ బుక్లు బయట కొనమన్నారు, సో కొన్నానమాట. అదొక వెయ్యి రూపాయలు. ఇప్పుడు ఈ బుక్స్ ఎంతో తెలుసా? మేము చిన్నప్పుడు స్కూల్కి ఫీజులు ఎంతో తెలుసా? పదిహేను వందలు, రెండు వేలు. అవి కట్టడానికి పెద్ద ఏడుపులు ఏడ్చేవాళ్ళం. దాని తర్వాత బుక్స్ కొనడానికి సొసైటీ అని ఒకటి ఉంటుంది, మీకు తెలుసో లేదో నాకు తెలీదు, మరి సొసైటీ అని ఒకటి ఉంటుంది అనమాట. అక్కడ గవర్నమెంట్ బుక్స్, గవర్నమెంట్ వాళ్ళది ఉంటుంది ఒకటి సొసైటీ అని చెప్పేసి. మామూలుగా ఒక షాప్లో కొంటే, స్టేషనరీ షాప్లో కొంటే అయ్యేదానికన్నా మనం సొసైటీలో కొంటే చాలా తక్కువ అనమాట. ఒక మొత్తం కలిపి ఒక ఏడు వందలు ఆరు వందలు అయితే అది కట్టడానికి కూడా చచ్చిపోయేవాళ్ళం. అమ్మ బుక్కులు కొనాలి, అమ్మ బుక్కులు కొనాలి. ఏంటి ఆరు సబ్జెక్టులు, ఆరు నోట్స్లు, ఆరు టెక్స్ట్ బుక్లు, ఒక రఫ్ నోట్స్, ఒక అదేంటి అదేంట్రా గ్రాఫ్ గ్రాఫ్ బుక్ ఒకటి, డ్రాయింగ్ బుక్ ఒకటి.
అవును, గ్రాఫ్ బుక్ ఇవ్వలేదు.
అదిగో మా వాడు చెప్తున్నాడు ఇంకా గ్రాఫ్ బుక్ ఇవ్వలేదంట.
గ్రాఫ్ బుక్స్ చెప్పుడు చెప్పేది నువ్వు.
ఇస్తారమ్మా, ఇస్తారు.
గ్రాఫ్ బుక్స్, questionnaires.
ఒక నిమిషం ఆగు. So ఇప్పుడు ఇవన్నీ కొన్నానమాట. ఇవన్నీ కూడా అంట జస్ట్ ఇప్పుడు స్టార్టింగ్ కోసమేనంట. నాకైతే కళ్ళు తిరిగి ఇవన్నీ ఎప్పుడు రాయాలి, ఎప్పుడు చదవాలి అంటే ఫస్ట్ నుంచి నారాయణ చైతన్యలో చదివిన వాళ్ళకి అలవాటు ఉంటుందేమో, నాకైతే లేదు ఫ్రెండ్స్, నాకు అసలు లేదు. మా వాడు నిర్మలా కాన్వెంట్లో చదివాడు కాబట్టి, దాని తర్వాత షామ్రాక్లో కూడా చదివాడు. అప్పుడు కూడా నేను ఇన్ని బుక్స్ చూడలేదు అసలు.
This is tenth.
Oh this is tenth. Tenth అయితే ఇన్ని బుక్స్ ఉంటాయారా? ఇవి జస్ట్ అంట స్టార్టింగ్ అంట, ఇంకా ఇంకా చాలా రావాలంట.
ఇంకా చాలా రావాలి.
ఆ టర్మ్స్ వైజ్గా వాళ్ళే క్లాసులో ఇచ్చేస్తారంట. సో ఇది నాకైతే మీ మీ అంటే ప్రజెంట్ జనరేషన్లో ఇవన్నీ కామన్ ఏమో తెలియదు, కానీ నాకున్న నా ఒక్కగానొక్క కొడుకుతో ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేస్తుంటే చిత్ర విచిత్రంగా చూసారా, నేను అన్ని డబ్బులు కట్టినప్పుడు లేని బాధ మా వాడికి పేర్లు రాసుకోవడానికి వచ్చింది బాధ.
నాకు బాగానే.
అది కూడా ఆ లానే రాసేవాడు ఎప్పుడు. ఆ లాన్ అట్లేసి బుక్కులకి ప్రతి సంవత్సరం కూర్చొని అట్లకి బుక్కులు వేసి కొడుకులకి బ్యాగ్లో, కొడుక్కి బ్యాగ్లో సర్దేవాడు. అలాగే నేను మా పవన్ని కిరణ్ని కూడా ఎన్ని బుక్కుల్లో చూడాల, మేబీ ఉన్నాయేమో. అరే
ఒకటి మార్చారు.
ఫోటో మార్చారా? ఏంటి రా ఈ బుక్స్ అన్నీ?
బుక్స్ ఈ నోట్, ఈ వైట్ నోట్ బుక్స్, ఈ రూల్డ్, ఈ ల్యాబ్ మ్యాన్, ఇది ల్యాబ్ మాన్యువల్, ఇది సోషల్ మెటీరియల్స్, ఫిజిక్స్ మెటీరియల్, ఈ C B S E techno lab manual, maths C B S E techno lab manual, drawing book, కింద exam pads, English hand writing, English పాటలు, biology material, chemistry lab manual, C B S E man C B S E material, techno material, అంతే.
ఇవన్నీ చదువుతావా హేమంత్ నువ్వు?
డైరీ
ఇంకా రావాలా?
ఇంకా రావాలి,
ఇంకా ఏమేమి రావాలి?
గ్రాఫ్ బుక్ రావాలి, ఫన్ ఫన్ వర్క్ రావాలి, క్వశ్చనర్స్ రావాలి. దాని తర్వాత అంతే.
కాదురా, ఇప్పుడు ఇవన్నీ చదువుతావా నువ్వు?
చదువు ఏంటి
చదువుతావా ఇవన్నీ నువ్వు? ఏ రోజన్నా నేను
వీటిలో చదివేవన్నీ ఏం లేవు. ఈ ఒక రెండు మూడు
ఏంటి ఇన్ని డబ్బులు పెట్టినా మళ్ళీ చదివేవేం లేవు ఇందులో?
నాలుగు ల్యాబ్ మాన్యువల్ రాసేది, కెమిస్ట్రీ టెక్నో మెటీరియల్స్, ఈ బిట్లు ఎంసీక్యూస్ పెట్టేవి, సిబిఎస్ఈ మెటీరియల్స్ ఒకటి చదివే ఉంది దీంట్లో.
మా వాడికి కూడా అబ్బిని అబ్బా చైతన్య నారాయణ బుద్ధులు రెడ్డి గారు. ఏమండి, అన్ని బుక్కులు చదివావా నువ్వు ఎప్పుడన్నా? అన్ని బుక్కులు చదివావా ఎప్పుడన్నా నువ్వు? ఎన్ని బుక్కులు చదివారండి మీరు? నువ్వు చదివినప్పుడు ఇన్ని బుక్కులు ఇచ్చేవాళ్ళ నీకు? ఎన్ని ఇచ్చారు నీకు? మా ఆయన అంట, మా అత్తగారు క్యారేజ్ కట్టి ఆవిడ పొలం పనికి వెళ్ళిపోతే ఈయన మాత్రం స్కూల్కి అని చెప్పి కిటికీలో నుంచి జంప్ చేసి కనిగిరిలో సినిమా థియేటర్లు ఎన్ని ఉన్నాయి అన్ని థియేటర్లో సినిమాలు చూసేవాడంట. అందుకే ఇప్పుడు వంటలు చేస్తున్నాడు, ఊరికే కాదు. అవుతుంది గుయ్యమని రికార్డ్ అవుతుంది. అయ్
ఏమ్రా బుక్లు అయ్యి
ఈ వైట్ వైట్ పేజెస్ నోట్బుక్లు ఇవి
ఏంటి
హేమంత్
వరకు రాసుకునే
నోట్స్లు రాసేవి.
ఎందుకు బయట కొట్టిస్తారు కదా ప్రింటింగ్ కొట్టిమంటే, ఇంత డబ్బులు ఎందుకు వీళ్ళకి బొక్క వ్యాపారం?
వీళ్ళు ఉత్త మెటీరియల్ సపరేట్గా అమ్మరుగా, మనం ఇలా చేస్తామని తెలిసి ఉత్తమ అమ్మరు సపరేట్గా, అన్ని కలిపే అమ్ముతారు.
వందలు
ఇలా ఫ్యాక్ట్స్ మాట్లాడకూడదు.
ఈ వైట్, ఈ రూల్డ్.
ఏమండి మీ మీరు చదివేటప్పుడు ఎన్ని ఇచ్చేవాళ్ళండి బుక్స్?
ఆరు బుక్లు ఇచ్చారు, ఆరు సబ్జెక్టులకు ఆరు బుక్లు, ఆరు నోట్సులు,
ఆరు. ఎన్ని?
ఆరు బుక్లు ఆరు నోట్సులు.
ఆరు టెక్స్ట్ బుక్లు, ఆరు నోట్స్లు. ఏం చదివాడు?
Telugu, English, Hindi, social, science, mathematics ఆరు అయిపోయింది.
బా, మరి ఇప్పుడు అవి కూడా వీళ్ళు కూడా అదే సబ్జెక్టులే కదా.
అంటే ఇప్పుడు పిల్లలు ఎక్కువ పెడుతున్నాయిగా, ఏర్లు ఎక్కువ అయ్యి పిల్లలు ఎక్కువ పెడుతున్నాయి.
క్యారేజ్ కట్టి స్కూల్కి వెళ్ళమంటే ఎక్కడికి వెళ్ళేవాడు అయ్యా నువ్వు?
ఐదు గిన్నెల క్యారేజ్ పెట్టుకొని వెళ్ళి శుభ్రంగా తినేసి ఫస్ట్ అవరే ఉండేది, సెకండ్ అవర్ సినిమా, మధ్యాహ్నం మళ్ళీ ఈవినింగ్ ఫస్ట్ అవర్, తర్వాత గోయింగ్.
ఫస్ట్ ఏ సినిమా
మధ్యాహ్నం సినిమా ఉండదు, క్యారేజ్ పట్టుకొని ఇంటికి పోవడమే.
అది? ఫస్ట్ అవర్లో అటెండెన్స్ కోసం ఉండేవాడంట స్కూల్లో మా ఆయన. ఎంత అప్పట్లోనే ఇన్ని తెలివితేటలు ఎలా అండి మీకు అసలు?
అప్పట్లోనే రికమెండేషన్ ఎమ్మెల్యే రెండు సార్లు చదవటం సిక్స్త్ క్లాస్. రెండోసారి చేర్చుకోకపోతే ఎమ్మెల్యేతో రికమెండేషన్ చేస్తే అప్పుడు చేర్చుకున్నారు.
నిన్న స్కూల్లోనా? కనిగిరిలో ఏ
అప్పుల్లోనే హెడ్ మాస్టర్ దడదడలు అడుగుతా నేను.
కనిగిరిలో అంత గొప్ప స్కూల్ ఏది నాయన? M L A recommendation Yellanki school అంటే ఆ స్కూల్ వాళ్ళు ఇప్పుడు కానీ చూసారనుకో నిన్ను.
Yellanki Yellanki school
అది మా ఆయన ఆ రోజుల్లోనే ఆ రికమెండేషన్ అనమాట. అది అట్లా ఉంటుంది మరి మనతోటి. చూసారుగా, అసలు మామూలుగా కాదు. అక్కడి నుంచి తర్వాత ఇంకా ఇంకేదో నేర్చుకునేవాడు, curricular activities, other curricular activities, కరాటేలో black belt, green green belt.
మా కథ
యారా ఏ బెల్ట్ రా మీ నాన్న? ఏదో చెప్తూ ఉంటారు కదా, బ్లాక్ బెల్ట్ గ్రీన్ బెల్ట్. ఏమండి ఏ బెల్ట్ అండి అంటే?
బ్యాక్ బెల్ట్
మాస్టర్ ఇన్ కరాటే
అది అది ఎవరు నేర్పించారు నీకు? స్కూల్లో నేర్పించేవాళ్ళు అది?
నేనే నేర్చుకున్నా.
నువ్వే నేర్చుకున్నావా?
కుంఫు పండిస్తున్నా చూసి
ఎందుకురా రాత్తనమాట రాయమన్నారా నిన్ను?
పేర్లు రాసుకుంటున్నా. పోతాయి పోతాయి, కొత్త బుక్స్ అప్పుడే పోయినాయి నలుగురివి.
పేర్లు రాసుకోవద్దంటారా ఏంటైతే బుక్కులు?
నువ్వు కొంటానంటే కాదు, నువ్వు మళ్ళీ కొంటానంటే చెప్పు, పేర్లు రాసుకుని నేను.
పైన రాస్తావుగా పేర్లు,
కాదండి, అవి సబ్జెక్టులు లోపల పేర్లు అన్నీ రాసుకోవాలిగా. ఇట్లా సైడ్లకి రాస్తే బుక్ తీసేసినా
స్టిక్కర్ వేస్తున్నారుగా పైన, వేయట్లేదా?
స్టిక్కర్ పీకేస్తారుగా మళ్ళీ. అది మా ఆయన కరాటేలో అప్పట్లోనే బ్లాక్ బెల్ట్. మా విషయం
దీనికి ఇలేవా ఎరా?
అమ్మా అమ్మ అందుకే కథపద్దని చెప్పామా, స్పెల్లింగ్ చూడిపోయింది.
అట్టలు అట్టలు లేవా?
ఏం పోలేదు,
అట్టలు లేవా దీనికి ఇంకా?
ఎందుకు అట్లు
వెయ్యాలి. చూసారా, పదో తరగతికి వచ్చేసరికి అప్పుడే కొమ్ములు వచ్చేసినాయి. వాళ్ళ నాన్న ప్రతి సంవత్సరం కూర్చొని ముగ్గులు రాగానే అట్లేస్తాడు, పిన్నులు కొట్టి అట్లేస్తాడు వాళ్ళ నాన్న.
అట్లెందుకు మా,
ఇప్పుడు తెచ్చిరా మీ నాన్న వేస్తాడు.
వద్దు మా, నువ్వు అట్లే
నీ కొడుకు వచ్చే సంవత్సరం కాలేజీకి వెళ్తాడు తెలుసా?
అప్పుడు కూడా అట్లేద్దాం వాడికి.
ఏంటిరా ఏమన్నావు?
అప్పుడు కూడా అట్లేద్దామా అన్నా.
ఏనన్నేస్తాడు మీ నాన్న కొడుకు మీద. రాత్రి బావులు కష్టపడి సంపాదించిన మీ నాన్న ఏం చెప్పేవారండి మీకు చిన్నప్పుడు? ఏమండి మీ నాన్న ఏమనేవాడు నిన్ను చిన్నప్పుడు?
చదువుకోమని చెప్పేవాడు.
ఏం చేసేవాడు నువ్వు?
చదువు శాఖలోడికి ఇచ్చా, పని వంటోడికి ఇచ్చా.
ఇప్పుడు ఇప్పుడు అందుకనే కొడుక్కి చదువుకోరా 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 అని చెప్తాడు. మరే అప్పుడు చిన్నప్పుడేమో మీ నాన్న నీకు చెప్పాడు, ఇప్పుడేమో నువ్వు నీ కొడుక్కి చెప్తున్నావు. చూసావా సర్కిల్ ఎలా తిరుగుతుందో? దీన్నే కర్మ. అందరూ వాళ్ళ నాన్నంట మా మామయ్య గారు చక్కగా చదువుకోరా చదువుకోరా అంటే అదేంటి పప్పు చారు పెడితే క్యారేజ్ పట్టుకొని వెళ్ళి సినిమా చూసి వచ్చేవాడంట మా ఆయన. ఇప్పుడు మా పవను మా గిరి విన్నారనుకో,
పడిందా కింద.
మా పవను గిరి విన్నారనుకో, బాబాయ్ వంద సార్లు చెప్పాడు ఇదే విషయాన్ని అంటారు. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పుంటాడో ఈ విషయాన్ని. మా ఆయన కానీ చదివి ఉంటే ఒక I A S, I P S, F R C S from London. అప్పుడు నన్ను చేసుకునేవాడువా నువ్వు డాక్టర్ చదివి ఉంటే?
ఇంగ్లీష్ అమ్మాయిని చేసుకుందాం అనుకున్నాను నేను అమెరికా పోయి.
అది సార్ అసలు మ్యాటరు. అసలు ఆ ముసి అసలు ఆ ముసి ముసి నవ్వులు చూసా. అరే
అమ్మ కథ పక్కమా కథ పక్కమా నన్ను
కాదురా, మీ నాన్న ఇప్పుడు ఓపెన్ హార్ట్ విత్ కాసిరెడ్డి అని ఇప్పుడు ముసి ముసి నవ్వులన్నీ బయటకు వస్తున్నాయిరా మీ నాన్నలో. ఎప్పుడు చూడలేదు సార్ ఇలాంటి ముసి ముసి నవ్వులు. అంటే అమెరికా వెళ్ళి తెల్లంబాయిని పెళ్లి చేసుకుందాం అనుకున్నావా? మరి ఎందుకు వెళ్ళలేదు?
విసరాల
వచ్చింది దేవుడివా?
వచ్చింటే వెళ్ళిపోయేవారు దానికి తగ్గట్టు. అంటే ఆ లెక్కలో అప్పట్లోనే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మా ఆయన ఎంత ఫాస్ట్గా ఉన్నాడు చూసారా ఆలోచన. ఓ తెల్లమ్మాయిని పెళ్లి చేసుకొని అమ్మాయికి వంట చేస్తే అక్కడ ఉండిపోదాం అనుకున్నావా? చూడు ఆ పక్కకు తిరిగి నవ్వుకుంటున్నారు. అంటున్నా ఇప్పుడిప్పుడే ఓపెన్ హార్ట్ విత్ కాసిరెడ్డి అన్నట్టు నీ విషయాలన్నీ ఇలాంటప్పుడే బయటకు వస్తున్నాయి. ఇన్ని ఆశలు ఉన్నాయని తెలియదు నాకు. అందుకే నేనా నన్ను ఫస్ట్ చూసి నచ్చలేదన్నా. అది ఇంకా చాలా లోపల చాలా దాచాడు ఇలాంటివన్నీ.
ఆకలి వస్తుంది.
ఆకలిస్తుందంట. సరేరా మొత్తానికి ఆల్ the best రా అబ్బాయి, అన్నీ చదువు, అర్థమైందా?
మేడం తల.
ర్యాష్. సో అది
పౌడర్ రాసుకో.
మొత్తానికి అమెరికా వెళ్ళి తెల్లమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్న కల మొత్తం అంతా భ్రాంతి నా జీవితాన. నేను దొరికా నేను అది కూడా నన్ను వద్దంటే మళ్ళీ వచ్చి మళ్ళీ మళ్ళీ వచ్చి తిరిగి తిరిగి ఎక్కడైతే వద్దన్నాడో అక్కడే.